కామ్రేడ్ జీవీ కృష్ణారావు వర్ధంతి కార్యక్రమాన్ని ఏఐటీయూసీ ఆధ్వర్యంలో గుంటూరులో నిర్వహించారు. ఏటుకూరు రోడ్డు రేగుల రాఘవయ్య భవన్ వద్ద ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి గుజ్జుల ఈశ్వరయ్య, పార్టీ నేతలు ముప్పాల నాగేశ్వరరావు, జంగాల అజయ్ కుమార్, కోట మాల్యాద్రి, ఆకిటి అరుణ్ కుమార్, చల్లా చిన్న ఆంజనేయులు, రావుల అంజిబాబు, జి సురేష్, రాధాకృష్ణమూర్తి, శివ తదితరులు పాల్గొన్నారు. జీవీ కృష్ణారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాష్ట్రంలో గొప్ప కమ్యూనిస్టు నేతగా జీవీ కృష్ణారావు పేరు పొందారని నేతలు పేర్కొన్నారు. కార్మికుల హక్కుల కోసం ఏఐటీయూసీ రాజీలేని పోరాటాలు చేసిన చరిత్ర ఉందన్నారు. కానీ ప్రస్తుత పాలకులు పరిశ్రమలు మూసివేసి కార్మికుల ఉపాధికి గండి కొడుతున్నారని ఆరోపించారు.
సిపిఐ నగర కార్యదర్శి ఆకిటి అరుణ్ కుమార్ గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాము.
Red salute, red salute Akiti Arun Kumar.
Prajanatya Mandali senior నాయకులు పులి సాంబశివరావు గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాము. రాజేంద్ర గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాం.
Red salute, red salute Rajendra గారికి.
అలాగే భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా అధ్యక్షులు వారిని కోరుతున్నాం.
అంజిబాబు గారిని వేదికను అలంకరించవలసిందిగా మీ అందరి తరపున ఆహ్వానిస్తా ఉన్నాను. కామ్రేడ్, ఆయన లేకుండా ఈ 9 సంవత్సరాలు మన నగర ముఠా కార్మిక సంఘాన్ని, దానికి కారణం ఏమంటే సిసిఐ వాళ్ళు ఇవాళే పత్తి దింపుతున్నారు అన్ని మిల్లుల్లో. కాబట్టి మన కార్మికులు అక్కడ ఉండాల్సినటువంటి అనివార్య పరిస్థితులు వచ్చినాయి. ఈ సభకు రావడం చాలా సంతోషం. ఈ సభని సాధ్యమైనంత తక్కువ కాలంలోనే ముగించుకుందాం. మీరు వాళ్ళకి ఇబ్బంది ఉంది కాబట్టి జిన్నింగ్ వాళ్ళకి ముందుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా.
అవార్డు గ్రహీత కమ్యూనిజం ఎడిటర్ కామ్రేడ్ చలసాని రామారావు గారికి, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి సోదరుడు గుజ్జుల ఈశ్వరి గారికి, ఇప్పటి వరకు మన జిల్లా కార్యదర్శిగా ఉన్న తమ్ముడు అజయ్ కుమార్ గారికి, ఏఐటీయూసీ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు గారికి, ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ వెంకట సుబ్బయ్య గారికి, కంపెనీలకి ఇచ్చారు. ప్రభుత్వ రంగ సంస్థగా ఉన్న విశాఖ ఇవ్వలేదు.
సభాధ్యక్షులు కామ్రేడు చెల్లా
కూడా కామ్రేడ్ జీవి కృష్ణారావు గారి 9వ వర్ధంతి సందర్భంగా మరొక మాసం రోజుల్లో 26వ సంవత్సరంలోకి వెళ్ళబోతున్నాం. రానున్న 26వ సంవత్సరం సంబంధించి ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. కార్మిక వర్గ శ్రేయోభిలాషిగా కార్మిక వర్గాన్ని ఐక్యం చేయడంలో ఏఐటీయూసీని ఒక అద్భుతమైనటువంటి కార్మిక వేదికగా తీర్చిదిద్దడంలో, దాన్ని వ్యవస్థీకరించడంలో కీలక పాత్ర పోషించిన భారత కమ్యూనిస్ట్ పార్టీగా రానున్న కాలంలో కార్మిక వర్గం మరింత సంక్షోభంలోకి నెట్టబడుతున్న పరిస్థితుల్ని మనం చూస్తూ ఉన్నాం. మన పూర్వీకులు మనము కలిసి సాధించుకున్న 29 ప్రాణప్రదమైన కార్మిక చట్టాలని రద్దు చేసి దాని స్థానంలో 4 కోట్లనే పేరుతో సకల హక్కుల్ని హరించి వేసి కార్మిక వర్గాన్ని పులులకి బలి ఇచ్చే మేకల్లాగా బలహీనపరిచి.
బాబు గారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు కామ్రేడ్ జీవి కృష్ణారావు గారి యొక్క 9వ వర్ధంతి సందర్భంగా ఈ వర్ధంతిని పురస్కరించుకొని కార్మిక రంగంలో విశేషమైనటువంటి కృషిని కొనసాగిస్తూ కార్మిక చైతన్యం కోసం, కార్మికుల హక్కుల కోసం నిరంతరం శ్రమించి పనిచేసినటువంటి ఒక కామ్రేడును స్మరించుకుంటూ మరొక కామ్రేడును ఈ సందర్భంగా మన గుంటూరు సిటీ ముఠా వర్కర్స్ యూనియన్ నాయకత్వాన ఒకరిని అభినందిస్తూ, కామ్రేడ్ రామారావు గారిని అభినందిస్తూ జరుగుతున్నటువంటి ఈ సంస్మరణ సభలో చాలా అంశాలు మన కామ్రేడ్ ముప్పాల నాగేశ్వరరావు గారు మీ ముందుకు తీసుకొని వచ్చారు. నాకు కామ్రేడ్ జీవి కృష్ణారావు గారు చాలా కాలం నుంచి నాకు చాలా బాగా పరిచయం. నేను విద్యార్థి నాయకుడిగా ఉన్నటువంటి సందర్భంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శిగా, AITUC one of the state సెక్రటరీగా, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా, ఏఐటీయూసీ జాతీయ సమితి సభ్యులుగా, అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి వివిధ కార్మిక సంఘాలకు నాయకత్వం వహిస్తున్నటువంటి వ్యక్తిగా, అన్నిటికంటే మించి బాబాయిగా నాకు చాలా సుపరిచితం, బాగా పరిచయం. అలాంటి పెద్దల యొక్క ఆలోచనతో, వారి సూచనలు, సలహాలతో ఆ రోజు విద్యార్థి ఉద్యమంలో పనిచేస్తున్న సందర్భంలో ఒక కార్మిక వర్గ నాయకుడిగా ఉంటూ విద్యార్థి ఉద్యమాన్ని కూడా అన్ని విధాలా ప్రోత్సహించేటువంటి పద్ధతుల్లో కామ్రేడ్ జీవి కృష్ణారావు గారు నాకు సహాయ సహకారాలు అందించేవారు. అందుకనే కామ్రేడ్ జీవికే గారి వర్ధంతి అని అనగానే ఆ సందర్భంగా నూతనంగా రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి మీకు అభినందన అనగానే, అభినందన ఏమో పక్కన పెట్టండి, కానీ జీవీకే గారి వర్ధంతిలో పాల్గొనేటువంటి అవకాశం రావడం గొప్ప విషయంగా భావిస్తూ ఉన్నాను. నేను హాజరవుతానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎందుకంటే వెనక తరంబుల వారి త్యాగాలకు నారు పోసి నీరు పెట్టి మనం వారి యొక్క చేసినటువంటి సేవలను, వారు పోరాడిన విధానాన్ని, వారి